ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగునుగాక. నేటి వాక్య ధ్యాన అంశము 7 నమ్మలేని నిజములు. యేసును గుర్చి 7 నమ్మలేని నిజములు. యేసు ప్రభువును గుర్చి వన్ వర్డ్ ఆన్సర్ చెప్పండి అని అంటే ఒక మాట చెప్పక తప్పదు. Most controversial person on the earth. Most controversial person on the earth. యేసు ప్రభువును గురించి బైబిల్ ఏదైతే సెలవిచ్చిందో దానిని ప్రపంచంలో అత్యధికంగా వ్యతిరేకించారు. ప్రపంచం అంటం కంటే మానవులు, హ్యూమన్ బీయింగ్. 7 విషయాలు నమ్మలేనివి యేసుక్రీస్తు ప్రభు యొక్క లైఫ్ అండ్ మిషన్ మీరు ధ్యానిస్తే అర్థమవుతాయి. ఆ 7 కూడాను నమ్మలేనివి, అంటే ఆధారం లేనివిగా అనిపిస్తాయి, నమ్మకానికి దూరంగా అనిపిస్తాయి. కానీ అది నిజం అని బైబిల్ చెప్పగా విశ్వవ్యాప్తంగా అనేక మంది విశ్వసించారు. అందుకే బైబిల్ని ప్రూవ్ చేయలేరు. బైబిల్ని ప్రూవ్ చేయటానికి archaeological proofs, historical proofs, scientifical proofs అనేకం ఉన్నప్పటికీ అది దేవుడు అని చెబుతున్న యేసుక్రీస్తుని గురించి మాట్లాడేటప్పుడు మతాలన్నీ ఏకకంఠంతో ఆయన్ని తృణీకరిస్తాయి. కారణం ఏమిటి అనంటే లోకానికి తెలియనిది విశ్వసించిన వారికి మాత్రమే అర్థమయ్యింది. ఇక్కడే లిటిగేషన్ ఉంది. అరే, ఒకళ్ళకి తెలియకపోవటం ఏంటి, మరొకళ్ళకి తెలియటం ఏంటి? విశ్వసించిన వాడికి తెలుస్తుంది, అర్థమవుతుంది. విశ్వసింపని వాడికి, తృణీకరించిన వాడికి అర్థం కాకపోవటం ఏంటి? ఇలాంటి సబ్జెక్ట్ అసలు ఉంటుందా?
నమ్మిన వారికి అర్థమవుతుంది, నమ్మని వారికి అర్థం కాదు అనే సబ్జెక్టు ఎట్లా దాన్ని పరిగణలోకి తీసుకోగలుగుతారు మనుషులు? అందుకే యేసయ్యను గుర్చిన 7 నమ్మలేని నిజాలవి సత్యమైనవి, కానీ నమ్మటానికి మనుషులకు సాధ్యం కాదు. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Number 1, about his birth, ఆయన జననం. ఇది మోస్ట్ కాంట్రవర్షియల్. బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన జననాన్ని గురించి కన్యక గర్భాన ఉదయించాడు, పురుషుని ప్రమేయం లేకుండా ఉదయించాడు, పరిశుద్ధాత్మ శక్తి వలన నరావతారిగా జన్మించాడు. ప్రపంచంలో ఇప్పుడు 830 కోట్ల మంది ఉన్నారు. గతంలో మానవ జన్మ, మానవుల జీవితాలు, మానవులు జన్మించటం ప్రారంభించినప్పటి నుంచి ఇంకో 500-600 కోట్లు ఉండుంటారు. ఇన్ని వందల వేల కోట్ల మంది ప్రజలలో ఏ ఒక్క మానవుడు పురుషుడు లేకుండా పుట్టలేదు. పురుషుడు లేకుండా పుట్టలేదు మానవులు ఎవరు. అటువంటిది మరి ఒక యేసుక్రీస్తే పురుషుడు లేకుండా ఎట్లా పుట్టాడు? దాన్ని సైన్స్ నిరూపించలేదు, మనుషులు నిరూపించలేరు. నిరూపించడానికి కావలసిన ఆధారాలు అక్కడేమి కనపడవు, విశ్వసించటం మినహా. ఎందుకు విశ్వసించాలి అంటే అది దేవుని వలన కలిగినది కనుక. అది super natural, natural super natural. Natural అంటే ప్రకృతి సంబంధంగా. Every principle is natural, but beyond that super natural. అర్థం కానిది సూపర్ న్యాచురల్ అంటే. చెవికి వినపడదు, కంటికి కనపడదు, హృదయానికి అర్థం కాదు. అది డివైన్ యాక్షన్స్ అట్లా ఉంటాయి. దేవుని కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరము కావు. అలాంటి కార్యాలు దేవుడు చేశాడు బైబిల్లో. అట్లాంటి వాటిలో ఇదొకటి. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 11-12 వచనాల్లో అహాబు రాజుతో దేవుడే స్వయంగా అంటాడు, ఊర్ధ్వలోకమంత ఎత్తు, పాతాళలోకమంత లోతు, నీకు సూచక క్రియ అంతటి నిడివిలో కోరుకోమంటాడు.
అది నేను దేవుని శోధించను, నేను కోరుకోను అంటాడు అహాబు. దేవుడు తానే ఒక సూచక క్రియ చూపును. That is more than the sky, ఊర్ధ్వలోకం కంటే ఎత్తు, పాతాళలోకం కంటే లోతు, అంతటి నిడివి కంటే గొప్పదైన సూచక క్రియ. అంటే యూనివర్స్లో ఎవరు ప్రూవ్ చేయలేని ఒక సూచక క్రియ నేను చేస్తాను. అదేమిటంటే కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. చంద్రమండలం మీదకి వెళ్ళినా కన్యక గర్భవతి కాలేదు పురుషుడు లేకుండా. మార్స్ మీదకి వెళ్ళినా పురుషుడు లేకుండా గర్భవతి కాలేదు. విశ్వంలో ఎగురుతున్నా, పాతాళంలో కిందకి దిగినా, సముద్రంలో ఈదుతున్నా ఒక స్త్రీ పురుషుడు లేకుండా గర్భవతి కాలేదు. అందుకే యేసుక్రీస్తు యొక్క జన్మ మోస్ట్ కాంట్రవర్షియల్ అయ్యింది. యూదులు కూడా ఇప్పటికీ నమ్మలేదు. యేసుక్రీస్తు ప్రభువును యూదులు నమ్మలేదు, ఆయన ప్రజలయ్యుండి కూడా. అలాగే మహమ్మదీయులు నమ్మలేదు, హిందువులు నమ్మలేదు. ఇక ఈ మూడు కాక ఇంకేమన్నాయి ప్రపంచంలో ఉన్న మతాలు చాలా చిన్న చిన్నవి. ఈ మూడు మేజర్ రిలీజియన్స్. కనుక కన్యక గర్భవతి అయ్యేను, ఆయన జన్మము ఆశ్చర్యం. ఆయన జన్మస్థలం 500 ఏళ్ల క్రితమే చెప్పబడింది, బెత్లెహేమ్ అని. 1400 సంవత్సరాల క్రితమే చెప్పబడింది. వారి అరణ్యయాత్రలో నక్షత్రం యాకోబులో ఉదయిస్తుందని క్రీస్తు పూర్వం. ఆయన యొక్క మరణం గురించి 1000 ఏళ్ల క్రితమే దావీదు, 600 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవచించారు. ఆయన యెరూషలేము ప్రవేశాన్ని గురించి 550 సంవత్సరాల క్రితమే, 700 సంవత్సరాల క్రితమే జకరియా ప్రవచించాడు. ఆదాము అవ్వలు పాపము చేసిన వెంటనే దేవుడు ఆయన స్త్రీ సంతానంగా కన్యకగా జన్మిస్తాడని ఏదెను వనంలోనే ప్రకటించాడు ఆయన జన్మను గురించి. ఇది విశేషం, నమ్మలేని నిజం. రెండవది ఆయన జీవితం. ఆయన జీవితం పాపరహితం. పాపం చేయని మానవుడు లేడు. ఒకవేళ 1500 కోట్ల మంది జీవించుంటే ఈ భూమి మీద వాళ్ళలో ఒక్కడు కూడా పాపము చేయని వాడు లేడు, పాపరహితుడు లేడు. పాప స్వభావం అందరూ కలిగిన వారే, లేనివాడు ఎవరు లేరు. పాపము యేసు శరీరములో లేదు.
యోహాను సువార్తలో ప్రభు చాలా స్పష్టంగా ప్రశ్నిస్తారు, నాలో పాపము కలదని మీలో ఎవడు స్థాపించును? ఎందుకంటే మానవ ప్రమేయం ఈయన జన్మలో లేనప్పుడు ఆయన పాపరహితుడు. యోబు కోరుకున్నట్టు పాప సహితులలో నుండి పాపరహితుడు వచ్చాడు. హెబ్రీలో చెప్తాడు, ఆయన యందు పాపము లేదు అని చెప్తాడు. పాపం ఎరుగని ఆయన, పాపమును ఎరుగని వాడు ఆయన. He didn't experience the sin. కనుక రెండవ నమ్మలేని నిజం, పాపరహితుడు. మనుషులందరూ ఏదో ఒక సమయంలో అబద్ధమైన ఆడతారు, కానీ యేసు పాపరహితుడు. ఆయనే సత్యము. He is the truth. ఇది రెండవది. ఇక మూడవది ఆయన యొక్క మరణం. ఆయన మరణము ఆయన కంట్రోల్లో ఉంది. మన మరణము మానవులుగా మన కంట్రోల్లో ఉండదు. మన ప్రాణం పోతుంది, అదే మనకు చెప్పి పోదు. It's not in our control. సాధారణంగా లాస్ ఆఫ్ బ్లడ్కి ప్రాణం పోతుంది. రక్తమే ప్రాణం కదా. ప్రాణము రక్తమంతా ధారగా పోయినప్పుడు ప్రాణం ఆటోమేటిక్గా పోతుంది. కానీ యేసు రక్తమంతా కార్చబడిన తరువాత కూడా his life is in his control and his physical death is also in his control. నా ప్రాణాన్ని పెడుతున్నాను, దానిని తిరిగి తీసుకునేటట్టు దేవుడు నాకు అధికారం ఇచ్చాడు అని ప్రభు డిక్లేర్ చేశాడు. నేను ప్రాణాన్ని నా అంతట నేనే పెడుతున్నాను, నా ప్రాణం ఎవ్వడూ తీసుకోలేడు అని ప్రభు చెప్పాడు. కాబట్టి his death is different from our death. అందుకనే లూకా సువార్త 23వ అధ్యాయంలో 44, 45 వచనాల్లో ఆయన ప్రాణము పోయెను అని రాయలేదు, ఆయన ప్రాణము విడిచెను అని వ్రాయబడింది. He didn't lost, he invested. ఆయన విడిచిపెట్టాడు, ఆయన పోగొట్టుకోలేదు ప్రాణాన్ని. కనుక ఆయన మరణము ఆయన చేతుల్లో ఉన్నది. ఆయనే ప్రాణం వదిలిపెట్టాడు, తన ప్రాణాన్ని తానే విడిచాడు. కనుక his death is different. ఇది కూడా నమ్మలేని సత్యమే, ఎందుకంటే ఈ అనుభవం ఎవరికి లేదు.
Number 4 is resurrection, పునరుద్ధానం. పునరుద్ధానం చెందినవాడు ఇప్పటి 830 కోట్లు, గతంలో ఒక 800 కోట్లు వేస్తే ఎన్ని వందల వేల కోట్ల ప్రజల్లో ఒక్కడు కూడా చనిపోయి తిరిగి తనంతట తాను లెగలేదు. బైబిల్ గ్రంథంలో మృతులై లేచిన వారు ఉన్నారు. లాజరు, యాయిరు కుమార్తె, నాయును గ్రామపు విధవరాలు కుమారుడు. కానీ వాళ్ళు మరలా చచ్చిపోయారు. యేసుక్రీస్తు ప్రభు మృతులలో నుండి లేచినప్పుడు ఆయన సజీవుడిగా ఇప్పటికీ ఉన్నాడు. కాబట్టి ఆయన పునరుజ్జీవితుడు కాదు, పునరుత్థానుడు. మరణాన్ని జయించి లేచాడు. అలాంటి వారు ప్రపంచంలో ఆయన తప్ప ఇంకెవరు లేరు. ఆయనే పునరుత్థానం. ఆయన యందు మృతులకు పునరుత్థానము వాగ్దానం చేయబడింది నీతిమంతులకు. క్రీస్తునందున్న వారు మొదట లేస్తారు. ఆయన యందు మృతులైన వారు మొదట లేస్తారు. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయంలో 13 నుండి 18 మధ్యలో ఈ మాటలు కనిపిస్తాయి. కనుక ఆయన రిజరెక్షన్ ట్రూత్, దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక అమెరికా దేశంలో ఒక వాటర్ స్కామ్ ఒకటి జరిగింది. ఒక ముగ్గురు మినిస్టర్స్ మాట్లాడుకుని చేశారు. వాళ్ళు దొరికిపోయారు మూడో రోజున. అప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ చెప్పాడు, యేసుక్రీస్తు రిజరెక్షన్ ట్రూత్ అని నమ్ముతున్నాను నేను, ఎందుకంటే కేవలం ముగ్గురు ప్లాన్ చేసుకుని ఒక రహస్యాన్ని దాచలేకపోయారు 3 రోజుల కంటే ఎక్కువ. కానీ 12 మంది లేదా అపోస్తులు 11 మంది ఆయనతో ఉన్న వాళ్ళల్లో 11 మంది కూడా ప్రాణాలు పెట్టి చచ్చిపోయారు తప్ప ఆ ట్రూత్ ఇప్పటికీ కంటిన్యూస్గా వినబడుతూనే ఉంది. So that I believed the resurrection అని చెప్పాడు ఆయన. ఓకే, ఎందుకంటే అది అబద్ధమైతే ఎక్కువ రోజులు ఉండేది కాదు, బయటకు వచ్చేది. సత్యం కాబట్టే రిజరెక్షన్ ఫేక్ కాదు అనేది మనకు అర్థమవుతుంది. అది ఫేక్ అయి ఉంటే ఎప్పుడో బయటపడేది. అపోస్తలులు ప్రాణాలు పెట్టారు. ప్రాణం పెట్టి ఒక అబద్ధాన్ని కాపాడాల్సిన అవసరం ఏ మానవుడికి ఉంటుంది చెప్పండి? యేసు మృతులలో నుండి లేచాడనే కదా సువార్త ప్రకటన, దాని నిమిత్తమే కదా అపోస్తలులు ప్రాణం పెట్టింది, హతసాక్షులైపోయింది 10 మంది కూడా. యోహాను ఒక్కడే న్యాచురల్ డెత్ ఓల్డ్ ఏజ్లో, మిగతా వాళ్ళంతా ప్రాణాలు కోల్పోయారు కదా. పౌలు గారు కూడా శిరశ్ఛేదనం చేయబడ్డాడు కదా, స్టెఫను రాళ్లతో కొట్టబడ్డాడు కదా.
హెబ్రీ 11లో రాస్తాడు, రంపాలతో కోయబడ్డారు, అగ్నిలో వేయబడ్డారు, దహించబడ్డారు, కాల్చబడ్డారు. అయినా they didn't leave the faith on Jesus. అందుకనే యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమన్నాడు తెలుసా? ఆది నుండి జీవవాక్యమును గురించి ఏది ఉండెనో, మేము దేని వింటిమో, ఏమి చూచితమో, దేనిని నిదానించి కనుగొంటిమో, దేనిని మేము తాకితిమో, కనులార దేనిని చూచితిమో, తాకితిమి, చూచితిమి. రిజరెక్టెడ్ బాడీని they touched and experienced. వాళ్ళు తాకారు, అనుభవించి చెప్పారు. అందుకే వాళ్ళు నమ్మారు, ఆయన వారి ముందు పునరుద్ధానుడయ్యాడు అని వారు నమ్మారు, ఫస్ట్ సెంచరీలో ఉన్న అపోస్టల్స్. కనుక ఈ 4 బర్త్, లైఫ్, డెత్, రిజరక్షన్. ఆ తర్వాత ఎసెన్షన్, పునరుద్ధానుడైన 40వ రోజున ఆయన ఆకాశానికి ఆరోహణుడైపోయాడు. 500 మంది చూస్తున్నారు ఆ దృశ్యం. ఆయన ఒలీవ కొండ మీద నుండి ఆయన ఆరోహణం అయిపోయాడు. గలిలయలో మీరు నన్ను కలుసుకుంటారని చెప్పాడు వాళ్ళకి. అక్కడ నుండి ఆయన ఆరోహణం అయ్యాడు. ఆరోహణము అవుతున్నప్పుడు అందరూ చూచారు. దేవుని దూత వారితో అన్నాడు, మీరెందుకు అలా ఆకాశం వైపు చూస్తున్నారు? మీ ఎదుట ఆకాశమునకు చేర్చుకొనబడిన ఈ యేసే తిరిగి వస్తాడు అని చెప్పాడు. కనుక ఐదవది నమ్మలేని నిజం, ఆయన ఆకాశమునకు ఆరోహణుడయ్యాడు. ఈ 5 విషయాలు కూడా జరిగిపోయినవి, హిస్టరీ. ఇంకా 2 విషయాలు జరగాల్సి ఉన్నవి, 6, 7. నమ్మలేని నిజాల్లో 6, 7 జరగాల్సినవి జరుగుతాయని సార్వత్రిక క్రైస్తవ సంఘం నమ్ముతోంది. అదేమిటంటే ఆయన రెండవ రహస్య రాకడ. ఆయన రెండవ రహస్య రాకడ, దాన్ని మనం రెండవ రాకడ అన్నాం. ఆయన రహస్యముగా ఆకాశ మధ్యమానికి వస్తాడు. తెస్సలోనిక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి చూస్తే ఆయన దిగి వస్తాడు అని రాసు. ఆయన ఆకాశ మధ్యమానికి వస్తాడు. రెప్పపాటున మనం మార్పు నొందుతాం. మృతులు మొదట లేస్తారు. అందరం కలిసి ఆయన కలుసుకుంటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. చర్చ్ ఫ్రమ్ the earth, భూమి నుండి సంఘము, పరదైసు ప్రభువు సన్నిధి నుండి మృతులైనటువంటి క్రీస్తునందున్న సంఘములోని మృతులు, పరిశుద్ధులు, వారు పునరుత్థానం చెందుతారు. భూమి మీద ఉన్న వాళ్ళు మార్పు నొందుతారు. వారంతా ఏకంగా కలిసి ఆకాశమండలంలో ప్రభువును ఎదుర్కొంటారు. 7 సంవత్సరాలు అక్కడ ఉంటారు. ఇది ఆరవది, ఆయన యొక్క రహస్య రాకడ, సంఘం కొరకు ఆయన వచ్చేది. ఆ 7 సంవత్సరాలు భూమి మీద మహాశ్రమలు, భూమి మీద అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. ఆ అంత్యక్రీస్తు పాలనలో యూదులు మోసపోతారు. 3.5 సంవత్సరాల తర్వాత అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి, దేవుని ఆలయంలో తానే దేవుడని కూర్చుంటాడు. అప్పుడు వారు తెలుసుకుని రెండవ 3.5 సంవత్సరాలు 7 ఏళ్లలో బహుశ్రమలు అనుభవిస్తారు. చాలామంది చచ్చిపోతారు. 7 years అయిపోయిన తర్వాత జరిగే ఏడవ చివరి అద్భుతం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు మరలా భూమి మీద అడుగు పెడతాడు. ఆయన భూమి మీదకి అడుగు పెట్టినప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్ సెయింట్స్ అందరు రిజరెక్ట్ అవుతారు, ఆయనతో కలుసుకుంటారు. కలుసుకొని యెరూషలేంకి వెళ్తారు. అక్కడ ప్రభు తనకు వ్యతిరేకంగా ఉన్న వారందరూ సంహరించి నీతిమంతులందరితో ఆయన భూమి మీద రాజ్యం స్థాపిస్తాడు, నీతి రాజ్యం. ఇది 1000 సంవత్సరాలు ఉంటుంది. ఈ 1000 సంవత్సరాలు సాతానుణ్ణి పాతాళంలో ప్రభు బంధిస్తాడు. కనుక ఈ 1000 సంవత్సరాలు యేసు రాజుగా ఉంటాడు ఇదే భూమి మీద. ఆగండి, 1000 సంవత్సరాలున్న రాజు ఎక్కడున్నాడు అసలు ప్రపంచంలో? ఇన్ని వేల సంవత్సరాల్లో 1000 years పరిపాలించిన వాడు ఎందుకుంటాడు? ఎక్కడా లేడు. కానీ యేసుక్రీస్తు ప్రభు మరణము లేనివాడు కదా. ఆయన 1000 సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. తన పరిపాలనలో నీతిమంతులే ఉంటారు, పాపాత్ములందరినీ సంహరిస్తాడు, నీతిమంతులు ఉంటారు. సంఘము కూడా ఆయనతో ఉంటుంది. అదే నిరీక్షణ. కొందరైతే ఆ మాట చెప్పలేదు. ఆయన వస్తాడు, ఆయనతో ఓల్డ్ టెస్ట్మెంట్ సెయింట్స్ జాయిన్ అవుతారని నమ్ముతారు కొందరు. కొందరు సంఘం కూడా వస్తుందంట. అక్కడ భేదాభిప్రాయాలు ఉన్నాయి క్రైస్తవ వర్గాల్లో.
ఏమైనప్పటికీ 1000 సంవత్సరాల పరిపాలన, నీతి రాజ్యం జరుగుతుంది. హింస ఉండదు, మరణం ఉండదు, చైల్డ్ బేరింగ్ ఉంటుంది. Hospitals, police stations no need, అవసరం లేదు. అటువంటి పాలన ప్రభు చేస్తాడు. ఎవరు అబద్ధమాడరు 1000 సంవత్సరాలు. ఎందుకంటే శోధించు సాతానుడు లేడు, పాపం చేయరు ఎవరు. అర్థమవుతుందండి? యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు అంటే విశ్వాసులు మాత్రమే నమ్ముతారు, క్రైస్తవులు మాత్రమే నమ్ముతారు, మిగతా వారు ఎవరు నమ్మరు. 1000 ఏళ్ళు ఏ రాజ్యం ఉంది అని అంటారు. ఇప్పుడు మనకి దానియేలు ప్రవచనం ప్రకారం అక్కడ బబులోనులో చక్రవర్తి అయిన నెబుకద్నెజరు కనపడిన ఆ ప్రతిమ బంగారు శిరస్సుతో, ఇత్తడి జబ్బలతో, రొమ్ముతో, ఉదరభాగం ఇనుముతో, అట్లా మనం క్రింద భాగానికి వచ్చేటప్పటికి కాళ్ళ దగ్గర ఇనుము మట్టితో, ఇనుము మట్టితో పొసగని రాజ్యాలు, డెమోక్రటిక్ కంట్రీస్. ఇప్పుడు చూడండి మన అసెంబ్లీలు ఎట్లా కొట్టుకుంటారు పార్లమెంట్లో. పొసగ ఒకటొకటంటే ఇంకోటి ఇంకోటి అంటాడు, పొసగదు. ఈ రాజ్యాలు ఏర్పడతాయి. అయితే చేతి సహాయము లేని రాయి, చేతి సహాయము లేని రాయి వచ్చి ఈ విగ్రహాన్ని తుత్తునీయలుగా పగలగొట్టింది అంటాడంటే హ్యూమన్ గవర్నమెంట్స్. యేసుక్రీస్తు రాజ్యము వచ్చి నాశనం చేస్తుంది. అప్పుడు ఒక నీతి రాజ్యము ఏర్పడుతుంది. 1000 years, 1000 సంవత్సరాలు, ఒక యుగం ప్రభువు పరిపాలన చేస్తారు. సింహము గడ్డి మేయును, సింహము మరియు ఆవు ప్రక్క ప్రక్కనే పడుకుంటాయి, పాము విషం ఉండదు. అది చాలా పెద్ద సబ్జెక్ట్. 1000 ఏళ్ల పాలన. మనుషులెవరు పాపం చేయరు, మనుషులెవరు పాపం చేయరు. ఎందుకంటే అప్పటికి భూమి మీద మనుషులు ఉన్నారు. 1000 ఏళ్ల పాలనలో ప్రాచీన పాపపు స్వభావం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళ ప్రాచీన పాపపు స్వభావాన్ని రేకెత్తించే శోధకుడు లేడు. అందున వారికి అది తెలియదు, పాపం తెలియదు. అయితే కొద్ది కాలం 1000 ఏళ్ల పరిపాలన అయినాక కొద్ది కాలం ప్రభు అపవాదిని పాతాళం నుండి రిలీజ్ చేస్తాడు. అప్పుడు మనుషులలో మరలా తిరిగి ప్రాచీన పాపపు స్వభావాన్ని ఆధారం చేసుకుని సాతానుడు కొందరు మోసపుచ్చుతాడు. ప్రభు వాళ్ళందరినీ సంహరిస్తాడు. ఆ తర్వాత జడ్జిమెంట్.
జడ్జిమెంట్ తర్వాత నూతన ఆకాశం నూతన భూమి మీదకి మనం వెళ్తాం. ఫైనల్ డెస్టినీ నూతన ఆకాశం నూతన భూమి, విశ్వాసులైన వారికి ప్రభుతో పాటు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో ఏదైతే యేసుక్రీస్తునందు ప్రభు ఒక రాజ్యం అని అన్నాడో అది మనం అక్కడ చూస్తాం. ప్రభువు శాశ్వతంగా మనకు దేవుడిగా ఉండబోతున్నాడు. సూర్యుడు లేడు అక్కడ, సముద్రం లేదు, చంద్రుడు లేడు. ఈ అట్మాస్ఫియర్ వేరు, అది వేరు. అది నూతన ఆకాశం నూతన భూమి. దేవుడే వారికి తోడుగా ఉండి వారి బాష్ప బిందువులు తుడిచేస్తాడు. కనుక ఈ 7 కూడా నమ్మలేని నిజాలు. ఇవి నిజాలు, కానీ నమ్మటానికి ఆధారాలు ఏమిటి? విశ్వాసమే ఆధారము. విశ్వాసమునకు మూలము దేవుని వాక్యము. దేవుని వాక్యమునందు విశ్వాసముంచుట వలన మనం ఈ ఏడింటిని నమ్మగలుగుతాము. దేవుని వాక్యము సత్యమని, అది దైవ ప్రేరేపితమని, దాని యందు తప్పు లేదని, అది దేవుని యొక్క ఊపిరి వలన కలిగినదని నమ్ముట వలన ఈ 7 నిజాలు మనం గ్రహించగలుగుతాం. కన్యక గర్భవతి అవుద్ది అనగానే ఒక క్రైస్తవుడు ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడో తెలుసా? దేవునికి అసాధ్యమైంది లేదు. మంటి నుంచి మానవుని చేసిన వాడు ఒక మానవుడి నుంచి మానవ ప్రమేయం లేకుండా మరొక మానవుని తీసుకురాలేడా? It is possible for God. It is impossible for human, but it is possible for God. That is the single logic for the belief of a Christian. దేవునికి అసాధ్యమైంది లేదు, దేవునికి సమస్తము సాధ్యమే. కానీ నమ్మలేని నిజాలు బైబిల్ అంతా కూడా ఆల్ the miracles, అన్ని అద్భుతాలు అట్లాంటివే. ఎలీషా చెట్టు కొమ్మ వేస్తే గొడ్డలు తేలుతుంది, ఎట్ట నమ్ముతారు దాన్ని? నీళ్లు పోసిన వారు నీళ్లు తీసుకెళ్ళి సరఫరా చేస్తే ద్రాక్షరసమైంది, ఎట్ట నమ్ముతారు? 5 రొట్టెలు విరిచిస్తే 5,000 మంది తినగా 12 గంపలు మిగిలాయి, ఏ ప్రిన్సిపల్ ప్రకారం ఎలా నమ్ముతారు? చనిపోయిన వాడితో మాట్లాడితే వాడు లేచి కూర్చున్నాడు, ఏ ప్రిన్సిపల్ ప్రకారం? కాబట్టి నమ్మటానికి ఆధారాలు లేనప్పుడు అబ్రహాం నమ్మాడే, అది విశ్వాసం. నమ్మటానికి ఆధారం ఉంటే నిరీక్షించాల్సిన పనే ఉంది. నిరీక్షించేది కనబడితే నిరీక్షించనక్కర్లేదు. కనుక ఎవిడెన్సెస్, ప్రూఫ్స్ ఉంటే నేను నమ్ముతాను అంటే అది విశ్వాసం కానేరదు.
అది పరీక్షించినాక నువ్వు నమ్మేదేంటి? సత్యాన్ని. అది సత్యమే అని అందరూ ఒప్పుకోవాలి. కానీ రహస్యముగా ఉన్నదానిని, బయలుపరచబడిన దానిని దేవుని యందు విశ్వాసం ఉంచి నమ్మటం. ఈ 7 కూడా నమ్మలేని నిజాలు లోకానికి నమ్మలేనివి. కానీ విశ్వాసులకు నిజాలు ఎందుకు అయ్యాయంటే because of God and his character and the power. దేవుని బట్టి, దేవుని యొక్క గుణలక్షణాలను విశ్వాసి పరిశుద్ధాత్మ శక్తిలో ఎరిగిన దాన్ని బట్టి నమ్మగలుగుతాము.